Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర యంత్ర తంత్ర రుద్రాక్ష మూలిక వైద్యుని. మూలికా శాస్త్రాలలో నిపుణ అన్విరామంగా కృషి చేసిన నేను ఒక ఈ శాస్త్రాల మీద మన హిందూ సాంప్రదాయము, హిందూ సనాతనంగా మన ఋషులు అందించిన మన శాస్త్రాలను కొన్నింటిని నేను అన్వేషణ చేసి అవి మీకు అందించడానికే నా ప్రయత్నం. అయితే ఈ ప్రయత్నంలో కూడా మీరందరూ నాకు చేయూతనిస్తే నేను ఇంకా సంతోషపడతా. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు బాగా అయ్యి 10 మందికి చెప్తే ఇంకా సంతోషపడతారు. చెప్తలేరు. వస్తాడు ఆయన. ఒక ఆమె మొన్న వచ్చింది, బుర్కేసుకొని వచ్చింది. ఇదేందమ్మా ఇట్లా చుట్టుకొని వచ్చినావు, కండ్లే కనబడుతున్నాయి అంటే ఆమె ఏమంటుంది, నేను ఎవరు కనబడకుండా వచ్చిన గురువుగారు అంటుంది. ఎందుకు సిగ్గవుతుందా, లేకుంటే అందరికి తెలిస్తే ఎట్లా, ఈ మంత్రాలకు ఇట్లా తిరుగుతాడు, ఇది చేతులు చూసే దగ్గర తిరుగుతాడు, నాకు జ్యోతిష్యం తిరుగుతాడు అని అందరూ అనుకుంటారు, అందుకని కళ్ళ దాకా చుట్టుకొని వచ్చిన.
అట్లా వద్దు, నిస్వార్థంగా బతకండి, 10 మందికి తెలియజేయండి. ఒక మంచి ఉంటే చెడు ఉంటే కూడా 10 మందికి తెలియజేయండి. పలానా దగ్గర చెడు జరుగుతుంది, వాని దగ్గర పోకుర్రి, వాడు డబ్బులు దంచుకొని ఏం చేస్తలేడు, వాని దగ్గర పస ఏం లేదు, వాడు ఏం చదువుకోలేదు, అక్షరం ముక్క రాదు ఆయనకు, ఏదో వాడు నోటికొచ్చింది చెప్పి ఆగం పట్టిస్తుండు జనాలను. నా దగ్గర వాడు ఉండే ముస్లిం పోరోడు, అని కాలింత నేర్పించినాక ఏంటిది అవి రాసేది ప్రిస్క్రిప్షన్స్ రాసి లోపలికి పంపించడం. ఆయన అప్పుడే క్రిస్పిక్షన్ అయిపోయాడు, నేను గురువునైనా అనుకుంటున్నాడు. అరే ఎట్లయితావురా బాబు, నువ్వు మొత్తం మంత్రోపదేశం తీసుకోవాలి, నా దగ్గర పని చేయంగానే 6 నెలలు చేయంగానే గురువు ఎట్లయితావు? నువ్వు మంత్రోపదేశం తీసుకొని గురువుగారు నేను కూడా జీవనోపాధికి ఎట్లా చేసుకుందాం అనుకుంటున్నా, కొన్ని రోజులు అయినాక నాకు ఏదైనా ఆధారం చూపించమంటే ఏరియా కూడా చెప్తా, నువ్వు ముస్లిం కదా, నువ్వు పోయి పలాని బార్కాస్లో పెట్టుకో, పలాని ఏది అక్కడ ముస్లిం ఏరియా ఓల్డ్ సిటీలో పెట్టుకో, నీకు ఫలితాలు ఎట్లా రాయాలి, ఫలితాలు ఎట్లా దించేయాలి, ఆ ఫలితాలు తిప్పుకొని ఎట్లా కాసుకోవాలి, ఆ తావీస్ అనేది ఎట్లా తయారు చేయాలి, ఇవన్నీ చెప్తాం. నువ్వు ఏందో ఇక్కడ పైసలు ఇస్తున్నారు, నాకు కూడా ఇస్తుండు, జీతం ఇచ్చిరుగా ఎట్లా కడుతున్నాడు, ఇవన్నీ వసూలు చేస్తున్నాడు అనుకుంటున్నావేమో, ఇవన్నీ తప్పు. ఓ గురువు అంట ఏం చేసిండట, శిష్యులను పిలిచి రా, అరే ఇది అది ఖర్జూర పండ్ల కళ్ళు తీసుకురా రా అన్నాడు. అని అమ్మాయి కళ్ళు తెమ్మంటుండ అని చెప్పేసి అందరు శిష్యులు అంతా పోయినరు. ఇంకో లొట్టి మంచిది ఒకటి తీసి పక్కకు పెట్టుకున్నాడు. పెట్టుకొని లోపలికి పోయి డోర్ పెట్టుకుని లోపల గడగడగడ తాగిండు. అరే ఇంతేనా, మనం కూడా తాగుదాము, తల ఇంత తాగిరు, తూలుకుంటా పాటలు పాడుకుంటూ కూర్చున్నాడు. ఇక తెల్లారి ఏం చేసిండు, అరే నిన్నటిది అది ఉండగారు కొండ ఇక్కడ తీసుకురా పోండి, అది సీసం ఉంటుంది చూడు, కళాయి పోసేది లడ్డు, అది తెపోరు రాన్నాడు. ఊళ్ళోకి పోయి తెచ్చిర్రు, అలా వేసిండు. వేసేసి మంచిగా 3 రాళ్ళు పెట్టి అదే రూమ్లో గరం చేసి గడగడగడ అవుతుంటే అదే కిటికీలకి వెళ్ళి చూస్తున్నాడు, ఏం చేస్తుండే ఈడ తాగుతుండ్రు, ఈయన వెళ్ళి చూస్తుంటే అంటాడు, నిన్న చేసింది ఫాలో చేసారు, మరి ఇది కూడా తాగురు, నేను తాగుతున్నా కదా మీరు కూడా తాగురు. గురువును చూసి అనుకరించడం కాదు, గురువు ముఖంగా ఏం చెప్తున్నాడు, గురువు యొక్క పవర్ ఏంది. లేదు ఆడు పూర్వం ఏముండే, ఆడు అది చేసేది ఇది చేసే అంటే ఆడు గురువు తయారైందంటే ఓ తుమ్మెద గిట్ట గూడు కట్టుకొని దాంట్లో పురుగును పెట్టి దాన్ని మూసేసి దాని చుట్టూ గీకారం కొట్టుకుంటూ తిరుగుతుంది రోజు. ఆ గీకారం భరించలేకుండా తుమ్మెద ఏమవుతుంది, ఆ లోపల ఉన్న గొంగలి పురుగు ఏమవుతుంది అంటే ఈ తుమ్మెద తిరిగే ఆ సౌండ్కు భరించలేక లోపల రెక్కల పురుగు అయ్యి అది బటర్ఫ్లై అయ్యి బయటికి వెళ్తుంది, రంగురంగుల బటర్ఫ్లై. శిష్యుడు అట్లా తయారు కావాలి. అనుకరించి ఆడు వేసిన బట్టలు నేను కూడా వేస్తా, ఆడ పెట్టుకుని ఉంగరాలు నేను కూడా పెట్టుకుంటా అంటే కాదు. ఆయన లోపల ఉన్న పవర్ను గ్రహించు, ఆయన లోపల ఉన్న అట్రాక్షన్, ఆయన లోపల ఉన్న శక్తిని గ్రహించడానికి ప్రయత్నం చేయి.
గురువుగారు ఎన్నో చేస్తాడు, పరీక్ష గురించి జోకులు చేస్తుంటాడు, అవి చేస్తుంటాడు. అది కాదు, ఆయన లోపల ఉన్న శక్తిని గ్రహించాలి. నేను డిఫెన్స్లో పనిచేసిన, మా ఆఫీసర్స్ నాకంటే పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు జోకులు చేసేది అన్నీ చేసేది. వాడు పని చేసేటప్పుడు ఆ నైపుణ్యము, ఆ టాలెంటు, ఆ మెమరీ పవరు అవి చూసి అవి విచిత్రపోతుంటాయి. వాడు ఎప్పుడో 15 రోజులకు ఇది ముచ్చట ఇప్పుడు సంటే సంటే అని చెప్పేది. అదే అది ఉండకంలోనే ఆయన ఆ స్టేజ్కి వచ్చి నేను ఈ స్టేజ్లో ఉన్నా. ఏదో మామూలుగా డిఫెన్స్లో క్యాషియర్ కింద పనిచేసేసి రిటైర్డ్ అయిపోయాను, క్యాష్ సెక్షన్ అంతే. అది ఏంటంటే మనిషికి సంకల్పం, దృఢ లక్షణం, దృఢత్వం ఉండాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం వ్యాపారం చేస్తున్నాం, ఒక వ్యాపారం చేస్తున్నాం అనుకున్నాం. ఆ వ్యాపారం చేసి నువ్వు వ్యాపారం చేసేదానికంటే ముందు నీకు అనుభవం కావాలి. అంటే ఇంకొక దగ్గర పోయి నువ్వు పని చేయాలి. పని చేసి అక్కడ వ్యాపారం ఎట్లా చేస్తున్నారు ఏం సంగతి లేదు. వ్యాపారం పెట్టినావు, ఆ వ్యాపారం గురించి తెలవాలి, దాంట్లో నీకు ఎంత లాభం వస్తుంది. ఒక 50 రూపాయలు లాభం వస్తుంది, 20 రూపాయలు వాడుకోవాలి. దాంట్లో 50 రూపాయలకి వెళ్ళి 20 రూపాయలు ఆడుకుంటే 30 రూపాయలు దాని లోపల ఇంక్రీజ్ అయ్యి ఇంక్రీజ్ అయ్యి డెవలప్ అవుతుంది. అందుకే నీకు 50 వస్తుంటే 100 రూపాయలు నువ్వు ఇంట్లో వాడుకుంటే ఆడ నీకు వ్యాపారం ఎక్కడ డెవలప్ అవుతుంది, మైనస్ అవుతుంది. మాకు ఏమోనండి, మేము గురువుగారు ఒక 15 లక్షలు పెట్టినాము, లాస్ట్కి వస్తే మాకు సగానికి పైసలు కూడా చేతికి రాలేదు, లాస్ అయినా. అంటే నువ్వు వచ్చిన వచ్చిన వాళ్ళకి వాడుకొని అసలు మింగుకొని కూర్చుంటే లాభం ఎక్కడికి వస్తుంది, చెక్కలు మిగులుతాయి. అట్లా వద్దు, నీ లాభము నష్టము చూసుకోవాలి, అనుభవంతో పనిచేయాలి. నా దగ్గరికి వస్తుంటారు, ఆయన అప్పు చేసి దుకాణం పెడతాడు. అప్పు చేసి దుకాణం పెడితే ఆ అప్పులోనికి మిత్తి కట్టాలి. ఆ మిత్తి కట్టలేక ఏం చేస్తాడు, ఇంకో దగ్గర అప్పు తెస్తాడు, ఆయనకి మిత్తి కట్టాలి. ఆ మిత్యానికి ఈ మిత్యానికి ఇద్దరు మిత్యుల గురించి ఇంకో దగ్గర అప్పు తెస్తాడు, మిత్తిల గురించి అప్పు తెస్తాడు. ఆయన ఈ మిత్తిల కూడా పోయి ఆడు ఒరిజినల్ వాడు అవుతాడు, ముగ్గురు అవుతారు. ముగ్గురు పోయి ఈ ముగ్గురికి మెయింటైన్ చేస్తానికి ఇంకో అప్పు చేస్తాడు. ఆయన ఈ నలుగురు ఐదుగురికి మిత్తిలు కట్టలేక సావుమరణమై ఏం చేస్తాడు, ఒక ప్లాట్ అమ్మేస్తాడు. ఉన్నది అయిపోయినా ప్లాట్ పోయింది. ప్లాట్ పోయిన తర్వాత ఈ అప్పులోళ్ళు ఈయన 3 గంటలకు లేచి దిగపోతుంటే ఆయన 2 గంటలకే వస్తుంటాడు. అప్పుడు చెప్పలేక లీటర్ పాలు కూడా అయిపోతాయి, ఛాయలు పోయలేక. వద్దు అట్లా చేసి ఉన్న దాంట్లో పని చేయాలి. ఇప్పుడు అప్పులు అయినాయి గురుగారు, నువ్వు ఇట్లా చెప్తే మాకెట్లా, మాకు అప్పులు పోయే మార్గం చెప్పు, వ్యాపారం జరిగే మార్గం చెప్పు అంటే ఒకటే ఒక మార్గం ఉంది. అప్పు చేసినావు, దాన్ని ఇంక్రీజ్ కాకుండా ఆ ఉన్నోళ్ళకే నువ్వు బొంకుకుంటా కొన్ని తిన్నా వాళ్ళు ఇంటి ముంగట చల్లుకో, ఏ దోషమున్నా పోతుంది. డైలీ కొన్ని తెల్లవాళ్ళు 3 ఏళ్ళతోటే వేయాలి, 3 ఏళ్ళతో వేస్తే ఆడ ఊరి వచ్చి తిట్టడాడు. ఉన్న ఆస్తులు అమ్ము, పగడం ఉంటే ఉంగరం ఉంటే మాత్రం తీసేయి. అది అప్పులు తీరమంటది, ప్లాట్లు అమ్మంటది, ఇండ్లు అమ్మంటది. తీసేయి, ముందు తీసేయి. అప్పులు ఉంటాయి తీసేసి 4-5 జతల బట్టలు పట్టించుకో మంచిగా నిండుగా. షేవింగ్ ఎంతకు లేకుంటే ఆడ అప్పులైనాయి అని చెప్పి ఇట్లుండి వచ్చినోనికి వచ్చినట్లు అప్పులైనాయి అంటే ఏం పుట్టదు, ఏం పుట్టదు. మంచిగా తయారుగా వాడు వచ్చినోని కంటే ఎక్కువ నువ్వు 10 రెట్లు మంచి తయారు కావాలి. అప్పు ఇచ్చినోని కంటే ఎక్కువ గ్రేట్గా ఉండాలి. ఆడొచ్చి ఏమ్రా పైసలు లేకపోతే ఏందిరా పైసలు లేకపోయినా అడుగుతున్నావు, వచ్చే వచ్చుకోమే పురారా చాలా గట్టిగా మాట్లాడు. 4 జతల చెప్పులు కొనుక్కో, రోజు గడ్డం తీసుకో. సో ఆదివారం లైట్ ఎర్ర కలర్ బట్టలు వేసుకో, బుధవారం గ్రీన్ కలర్ వేసుకో, గురువారం ఎల్లో కలర్ వేసుకో, light yellow colour T shirt అయ్యి ఏదన్నా వెయ్యి. ఓ 5-6 జతల బట్టలు తెచ్చుకో. మళ్ళీ శుక్రవారం వైట్ అండ్ మెరూన్ వేసుకో, శనివారం లైట్ బ్లూ టీ షర్ట్ అదేంది జీన్స్ ప్యాంట్ వేసుకో, టీ షర్ట్ వేసుకో. వచ్చినోడు ఆగంబడాలి, కారును తీసి మూతకు పెట్టి నడుచుకుంటా పోడు కాదు లెక్క. ఆ కారు ముందు సర్వీసింగ్ చేసి కారులో పో. ఆడ అప్లోడ్ అయితే అంటే నువ్వు కారు దిగి ఉరుక్కక అని దగ్గరికి కారు దగ్గరే మాట్లాడు. ఏందా ఏం సంగతి? అరే అయ్యపోతే 2 లక్షలు ఏమైనా బుద్ధి ఉందా? గిడికెళ్ళి అడుగుతున్నా నేను, అలా కార్లో కూర్చొని నేను మాట్లాడుతుంటే నువ్వు దా కారు దగ్గర రా. డిమాండ్గా బతకడానికి ప్రయత్నం చేయి. ఆ ఇచ్చినోడు ఇచ్చినప్పుడు రాముడే, ఇప్పుడు ఏమైండాడు రావణాసురుడు అయిండు నేను చంపడానికి. నువ్వు చంపడానికి తయారయ్యి సమేసుకుంటా గురుగారు అని ఊ అని ఏడుస్తాడు. మొగోళ్ళు ఏడుస్తారు నా దగ్గరకు వచ్చి. మొగోని ఎందుకు రా ఏడుసుడు? హత్య చేయకూడదు, ఆత్మహత్య చేసుకోవద్దు. హత్య చేస్తే ఏం కాదు, పోతే జైలు పోతాము. కానీ ఈ బాధలు పడకు, భార్యకు చెప్పకు ఇన్ని అప్పులైనాయి అప్పులైనాయి అని. అది ఇది సుఖం కూడా పోతుంది, ఇంట్లో సుఖాన్ని కోల్పోతావు నువ్వు. అది మటనో పొటనో తెచ్చిస్తే ఆమె కూడా పికర్ చేసుకుంటూ ఆడ వారేస్తుంది. ఇక తిండి కూడా గతి లేకుండా అవుతుంది. ఇవన్నీ చేయకు, ధైర్యంగా బతుకు, సాహసంగా బతుకు. ఒక చెడా వస్తుందంటే ఉత్తారు కంపల్సరీ వస్తుంది. ఒక సైకిల్ ఎక్కుతున్నాం తెడావు, దాని కిందికి దిగుతున్నామంటే సైనగా సైకిల్ వెళ్ళిపోతుంటే చల్లగా గాలి వస్తుంటుంది, ఎంత సుఖం ఉంటుంది. అప్పులు తీరిపోతాయి, ఏం ఫికర్ చేయకు. మీకు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే నా దగ్గర రాండి, ఇంకా కొన్ని రెమెడీస్ చెప్తా, ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ చెప్తా. ప్రస్తుతానికి మీకు ఏంటంటే నేను రాసిన ఈ సకల శాస్త్ర గ్రంథం ఉంది కదా, మీరు ఈ సకల శాస్త్ర గ్రంథాన్ని ఒకటి తీసుకోండి. తీసుకుంటే దీంట్లో సమస్తం నేను చెప్పేటివి ఇప్పుడు యూట్యూబ్లో చెప్తున్నా కదా, ఈ చెప్పేటివి కాకుండా ఇంకా కొత్త కొత్త రెమెడీస్ ఉంటాయి దీని లోపల. ఉపదేశం తీసుకోండి, 11,000 ఇచ్చి మొత్తం సర్వం నేను ప్రాక్టీస్ చేపిస్తాను. అన్ని శాస్త్రాలు అన్ని బిజినెస్లకు పోటీ ఉన్నది, అన్ని బిజినెస్లకు పోటీ ఉన్నది. ఏది ఒక రాజకీయవేత్త కావాలంటే కోట్ల రూపాయలు కావాలి, ఎలక్షన్లు గెలవాలి, అటు దానికి పోటీ ఉన్నది. ఓకేనా? ఓ బిజినెస్ పెట్టి వ్యాపారం పెట్టినట్టు పక్కకు దుకాణం కొత్తగా పెడతాడు, దానికి పోటీ ఉన్నది. దీనికి లేదు, గురువుకు పోటీ లేదు. స్వచ్ఛాయితీగా గురువు తయారుగా నీకు సత్యాయితీ గురువు గాడు వాని అంతలో వాడు ఉంటాడు, నీ అంతలో నువ్వు ఉంటావు. నాలుగు డబ్బులు ఇస్తారు, వాళ్ళకి మంచి చెయ్యి, దండం పెట్టి ఇస్తారు. దండం పెట్టి నీకు పైసలు ఇచ్చే వృత్తి ఏది లేదు, ఇది ఒకటే ఉంది. అట్లా అని మోసంగా నువ్వు ఏది నేరో కూడా తయారయ్యో, ఇంత గడ్డాలు మీసాలు పెంచుకొని పిచ్చిగా పిచ్చిగా కొడతారు జనాలు. నిజాయితీగా నేర్చుకో, నిజాయితీగా దైవ దర్శనం చేసుకో, కష్టం అనేది తెలుసుకో, అప్పులేంటివి తెలుసుకో, వాని ప్రాబ్లం ఏంటి తెలుసుకో, కుజదోషం అంటే ఏం తెలుసుకో, మళ్ళీ వచ్చేసి మా పితృదోషం అంటే ఏం తెలుసుకో, మళ్ళీ వచ్చేసి కాలసర్ప దోషం అంటే ఏం తెలుసుకో. ఇలాంటివన్నీ తెలుసుకొని పబ్లిక్ రెమెడీ చేయడానికి ప్రయత్నం చేయి. అది కూడా డబ్బులు తక్కువ డబ్బులతోటి ఒక 200-300 వానికి రెమెడీ చెప్పడానికి ప్రయత్నం చేయి. చేసి నీ కష్టాలన్నీ, నువ్వు పడ్డ కష్టాలు వాళ్ళకి చెప్పు, నేను కూడా ఇట్లా పడ్డాని తృప్తి పడతారు, ధైర్యం వస్తుంది క్లయింట్కు. అది ఉపదేశం తీసుకునే పద్ధతి. నా దగ్గర ఇవన్నీ చెప్తా, నేర్పిస్తా. ఒక 1000 మందికి మాత్రమే ఉపదేశం ఇస్తా నేను, తర్వాత వానికి ఇయ్య నేను. నా టార్గెట్ అది. తర్వాత నా జన్మ ఉండని పోని. ఇంకొకటి సాయిబాబా బుక్ ఒకటి రాసిన, దాని మిరాకిల్ ఏంది, నాకు నిజ నిజంగానే రాస్తా నేను. సాయిబాబా నిజ జీవితం, ఆయన ఎవ్వరు, ఏంది, ఏం కథ, ఆయన స్టోరీ, ఆయన ముందు కూర్చొని రాసిండు హేమంత్ పంత్ ఆయన అంటే ఆయన రాసినది అటువంటి బుక్కే నాకు కావాలి, దాన్ని రాయాలనేది ఉండి చిత్రాలు కూడా నేను ఫైన్ ఆర్ట్ చేసిన ఆర్టిస్టును, నేనే వేయాలని ఉండే. అదేమైంది, షిరిడిలో ఒకసారి పోయి తిరుగుతుంటే ఆ షిరిడి వెనక సైడ్, ద్వారకామాయి వెనక సైడ్ ఒక బుక్ స్టాల్లో ఇంత పెద్ద బుక్ ఉన్నది. చూస్తే అది మరాఠీది. అరే ఇది బాగా కరెక్ట్గా ఉన్నది, ఇది బాబా ఉన్నప్పుడు రాసి ఉండే హేమంత్ పంత్, రచన కూడా ఆయనదే, సంకల్పం ఆయనదే. అయితే బాబా ఉన్నప్పుడు రాసింది. అయితే అది తీసుకొచ్చిన దాన్ని తెలుగులో కావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నా, చేస్తూ ఉన్నా. షిరిడి వాళ్ళకు కూడా ఒకసారి లెటర్ రాస్తే వాళ్ళు తెలుగు తయారవుతుందని చెప్పారు. అది మళ్ళీ పోయినప్పుడు దొరికింది నాకు. దాన్ని బట్టి నేను మనకు విఫలంగా వాళ్ళు ఏంటంటే పాయింట్ టు పాయింట్ 102వ నెంబరు వేసేసి ఇటు ఆ రోజు ఇట్లా జరిగింది ఏదో అట్లా పాయింట్ రాసిర్రు. కాకుండా నేను నిజ చరిత్ర అయినది సినిమా చూసినట్టు, ప్రత్యక్షంగా సినిమా చూసినట్టు రాసిన. అది కూడా ఈ బుక్ వెంబడే రిలీజ్ చేయాలని అనుకుని ఈ గ్రంథం వెంబడి కాలే. ఇప్పుడు అది నేను టీటీపీకి ఇచ్చిన. ఆ గ్రంథం తయారైనాక ఒక 1000 గ్రంథాలను నేను ఉచితంగా పంచాలన్న సంకల్పం. దానికి కూడా 7-8 లక్షలు ఖర్చు వస్తుంది.
నా జీవితంలో నాకు వచ్చిన ఏదైతే రిటైర్మెంట్ పైస ఉందో ఖర్చు పెడతా, 10 మందికి పంచుతా. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు అందరి ఫోన్ నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకి ఇన్వైట్ చేస్తా. మళ్ళీ మీ అందరికీ తెలవడానికి నేను భక్తి టీవీలోనో లేకుంటే మన ఏది యూట్యూబ్ ఛానల్లో, నా ఛానల్లో, మళ్ళీ వచ్చేసి హిందూ ఛానల్ ఉందిగా, హిందూ ధర్మం అని దాంట్లో చెప్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ చెప్తా, మీరు రావాలి అందరూ వచ్చేసి ఆ యొక్క సంకల్ప, ఆ యొక్క గ్రంథాన్ని, ఏది సాయి లీలామృతం దాని పేరు. ఆయన లీలలే ఉంటాయి, ఆయనది నిజ చరిత్ర ఏముండదు, ఆయన జీవిత చరిత్ర ఉండదు, ఎక్కడ పుట్టిండు ఎక్కడ పెరిగిండు తల్లి ఎవరు తండ్రి ఎవరు ఉండదు. లీలలు, లీలామృతం అది మీకు అందరికీ అందించే ప్రయత్నంలో ఉండదు ప్రస్తుతానికి. అయితే చెప్తే పోతూనే ఉంటుంది. ఇవాళ సబ్జెక్ట్ ఏంటంటే వ్యాపారం. వ్యాపారము వృద్ధిగా నడవాలి, ఈ అప్పులోళ్ళు పెరగొద్దు, వ్యాపారం నడవాలి. ఈ రెండింటికి ఏంటంటే నా యొక్క ఈ సకల శాస్త్ర గ్రంథంలో 109వ పేజీలో ఉంటుంది. మీకు ఈ బుక్ కొన్న వాళ్ళకు నేను ఇప్పుడు మీకు స్లైడ్ మీద మంచిగా ఎక్స్పోజ్ చేసి చూపిస్తా. డ్రా చేసుకోండి, దాన్ని రాసుకోండి. రాసుకొని దాన్ని ఎట్లా పూజ చేయాలి, ఎట్లా తయారు చేయాలి, ఈ యంత్రాన్ని గిది దించి ఇటు ఇటు తరపు రైట్. అయితే ఈ యంత్రం అనేది మీరు మంచిగా నీట్గా డ్రా చేసుకొని కూడా ఫ్రేమ్ కట్టించి మీ కిరాణా షాప్ కానీ, లేకుంటే ఇనుప షాప్ కానీ, సిమెంట్ షాప్ కానీ, క్లాత్ షాప్ కానీ, ఏ షాప్ అయినా సరే ఈ యంత్రం ఫ్రేమ్ కట్టించి పూజ చేసుకున్నట్టయితే వ్యాపారం బాగా జరుగుతుంది. క్లయింట్స్, కస్టమర్స్ విపరీతంగా వస్తారు. అయితే కావాలంటే దీని కింద ఒక గుర్రం నాలు కూడా పెట్టి మూల పెట్టి కొట్టాలి, మేకుట్టి. అయితే ఇది ఏ రోజు పెట్టుకోవాలని అనుకుంటే ఆ రోజు ఆదివారం రోజు పెట్టుకోండి, పూజ స్టార్ట్ చేయండి. ఇది ఇలా ఏముండదు, క్లీం మధ్యన వచ్చి హ్రీం, కింద క్లీం, మళ్ళా చుట్టూ హ్రీం హ్రీం, హా గుడిస్తే హీ, కింద రావడి సున్నా, హ్రీం. ఇది వ్యాపార అభివృద్ధి యంత్రం. దీన్ని తాయితలు కూడా చేసుకొని వ్యాపార స్థలంలో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు కట్టుకోవాలి, దాన్ని చూపిస్తారు. అయితే ఇది భుజపత్రి. ఈ భుజపత్రి ఒక సైడ్ వైట్ ఉంటుంది, ఒక సైడు రెడ్ ఉంటుంది. ఈ రెడ్ సైడు సెలోఫెన్ టేప్ అని ఉంటుంది. సెలోఫెన్ టేప్ ఇది తెచ్చుకొని పెట్టుకొని ఇంట్లో ఎప్పటికి కూడా పనిస్తుంది మీకు. ఈ టేప్ పెద్దది 4 ఇంచులది తెచ్చి పెట్టుకోండి. తెచ్చి పెట్టుకొని ఈ టేప్ ఉంది దీని వెనక సైడ్ వేయాలి మంచిగా. ఇది భుజపత్రి మీకు పూజ స్టోర్లో దొరుకుతుంది. మీకు దొరకనట్టయితే నా దగ్గర కూడా ఉంటుంది. సాధకులకైతే మేము మొత్తం ఇచ్చేస్తాం కిట్టు, ఏది ఉపాసన తీసుకున్న వాళ్ళకు. దాంట్లో ఈ భుజపత్రి కూడా ఒక 10-20 రేఖలు పెట్టిస్తాము. వాళ్ళకు నెల నెలకు రమ్మని చెప్తా. వచ్చిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఏమేమి మెటీరియల్ కావాలో కూడా ఇస్తుంటాం. అయితే ఈ భుజపత్రి మీద చిన్నగా ఈ విధంగా రాయాలి, దీని మీద రాయాలి. దీని మీద చిన్న పేపర్ ఇది భుజపత్రి కట్ చేసుకొని రాసి ఏం రాయాలంటే, ఇప్పుడు నేను చెప్పిన కదా షట్కోణాలు అంటే దీనివి 6 కోణాలు వస్తాయి, 6 భుజాలు, 6 రాసేసి షట్కోణాలతో రాసేసి మీద క్లీము, కింద హ్రీము, కింద క్లీము రాసేసి చుట్టూ హ్రీం అనే పదాలు వస్తాయి. దీన్ని రాసేసి దీని మీద రాసి ఇది తావితు లోపల పెట్టాలి. ఓకేనా? ఇది తావితులు దొరుకుతాయి మీకు పూజ స్టోర్లో. ఈ విధంగా రిబీట్ ఇది థ్రెడ్ ఉన్నది తెచ్చుకోండి. థ్రెడ్ ఉన్నది తెచ్చుకొని దాని లోపల ఇది పెట్టేసేయండి. ఇది పెట్టేటప్పుడు దీని లోపల ఏంటంటే ఈ యంత్రం పెట్టేటప్పుడు మంచిగా జాగ్రత్త పెట్టేసేసి దీన్ని బాగా ప్రెస్ చేసేసి దీని లోపల ఒకటి వైట్ గురిగింజ, తెల్ల గురిగింజ, తెల్ల గురిగింజలు అనేటివి దొరుకుతాయి పూజ స్టోర్లో అడిగితే ఇస్తారు. ఈ తెల్ల గురిగింజ మీకు కావాలంటే మా దగ్గర కూడా అన్నీ ఉంటాయి. అయితే ఈ తెల్ల గురిగింజ మళ్ళీ ఇది 250 మూలికల పొడి. ఈ 250 మూలికల పొడి ఏడ దొరుకుతుంది స్వామి అని అనుకుంటే మీకు ఏం లేదు, జస్ట్ తెల్ల నల్లుమ్మెంత, తెల్ల జిలేడు, వేప, మళ్ళీ వచ్చేసి మారేడు, నేరేడు, వేప, మళ్ళీ వచ్చేసి ఉత్తరేణి, ఇవన్నీ ఏర్లు తీసుకొచ్చి దంచి పౌడర్ చేసి మిక్సీలో వేసేసి ఆ పౌడర్ ఇందులో వేయాలి. వేసేసి తెల్ల గురిగింజ పెట్టేసేసి మంచిగా దీన్ని ఈ విధంగా మూత పెట్టేయండి. ఇది ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ లేదనుకుంటే పౌర్ణమి రోజు కానీ ఇది తయారు చేసేది ఎప్పుడు పొద్దుటిపూట చేయాలి. పొద్దున ఎర్లీ మార్నింగ్ 6 o'clock లేదా సాయంత్రం 6 o'clock తర్వాత చేయాలి. చేసేసి మంచి అగరబత్తి ముట్టి పొగేసేసి కట్టుకోవాలి. దీనికి హోం హ్రీం, హోం హ్రీం అనే మంత్రం చదువుకోండి. ఓ 108 సార్లు చదివి ఊదిండ్రి, మెడలు ధరించండి. వీలైతే గ్రీన్ కలర్ దారం, లేకుంటే రెడ్ దారం, నల్లదొద్దు. మెడలు వేసుకోవచ్చు, నడుము కట్టుకోవచ్చు. ఇది వ్యాపార స్థలంలో కూర్చున్న వాళ్ళు కట్టుకోవాలి కంపల్సరీ, ఇంట్లో ఉన్న వాళ్ళకి పనికిరాదు. ఇది చేసి కట్టుకోండి, మీకు 100% రిజల్ట్ వస్తుంది. ఆ యంత్రం కూడా రాసి ప్రేమ కట్టి పిచ్చి పెట్టండి. పూజ స్టోర్ మీరు పూజ చేసే దగ్గర షాప్లో పెట్టేసినట్టయితే 100% మీకు కస్టమర్స్ పెరుగుతారు, రుణ బాధలు ఉండవు. లేదు స్వామి మాకు ఇవన్నీ కావాలంటే మా దగ్గర కూడా మీరు వస్తే నేను తయారు చేసి ఇచ్చేస్తాను. మీకు మంచిగా అనిపించింది చేసిన తర్వాత నాకేమన్నా డబ్బులు ఇవ్వాలి గురువుగారికి దక్షిణ అనుకుంటే మాత్రము ఎక్కడైనా గుళ్ళ అన్నదానాలకు ఇవ్వండి, అన్నదానాలకు ఓన్లీ ఇవ్వండి, సంతోషిస్తా, నాకు నా ద్వారా మీరు ఇచ్చినట్టే. ఇంకోటి ఏంటంటే నన్ను కలవాలి, పర్సనల్గా కలవాలనుకుంటే మంగళవారం సోమవారం 2 రోజులు హాలిడే అండి. ఎందుకంటే నా పర్సనల్ ఉంటాయి, మీకు అవి ఒకటి అందించడానికి కూడా కలెక్షన్స్ ఉంటాయి. మంగళవారం సోమవారం రాకూడదు. మిగతా రోజులల్లో కంపల్సరీ నేను మీ అందరికీ అందుబాటులో ఉంటా. ఆ రోజులల్లో నేను అవుట్ సైడ్ ఎక్కడ నా క్యాంపులు ఉంటాయి, ఏది ఉండవు, 100% మీకు అందుబాటులో ఉంటాను. వచ్చి కలవచ్చు. పొద్దున్న 9:30 నుంచి సాయంత్రం 5:30 దాకా మీకు పర్సనల్గా 40 నిమిషాలు టైం ఇస్తే. జీవిత చరిత్ర ఇది, జీవితానికి సంబంధించిన ప్రాబ్లం, లౌకికమైన బాధలకు ఉండే ప్రాబ్లం. కాబట్టి ఇట్లా రాగానే ఒక షీట్ రాసిచ్చి 2 గవ్వలేసి ఉప్పు ఆడ కౌంటర్ మీద రాయిస్తారు, పెట్టుకొని ఆడ పైసలు ఈ ఆడ యజ్ఞం చేస్తున్నాము అని, అవన్నీ తప్పు. మీ జీవితంలో నేను కూడా పాలు పంచుకుంటా, మీ కష్టాలలో కూడా నేను కూడా మీ కష్టాలలో నేను కూడా ఫీల్ అయ్యి నా యొక్క కుటుంబ నెంబర్ లాగా ఫీల్ అయ్యి నా యొక్క కూతురు, కొడుకు, కోడలు, నా యొక్క సంతానం, నా పిల్లలు, నా కుటుంబం, ఇదే నా కుటుంబం, నా కుటుంబంలోకి వచ్చిన నా కొడుకుల్లాగా, కూతురులాగా, నా కోడల్లాగా, నా తల్లిలాగా భావించి నేను మీ యొక్క బాధలు విని దానికి ఏదన్నా నాకు దత్తాత్రేయుడు ఇచ్చిన నా యొక్క దివ్యశక్తి ద్వారా మీకు ఏమన్నా అందిస్తా, దాంతో బాగుపడితే నాకు సంతోషం. కానీ చాలామంది బాగుపడి 10 మంది చెప్తలేరు. ఆడే కోడి వచ్చి ముదురుకొని ఆ కోడి గుడ్డు పెట్టినాక కమ్మి కోడి గుడ్డు పెట్టగానే అది లేవదు, షుష్ అంటే లేవదు, దాని ముడ్లే లాదు కొడితే లేచిపోతుంది. అట్లా కొడుతున్నాను. అది వద్దు, తప్పు. 10 మంది చెప్పుండ్రి, ముఖంలో కళ ఉంటుంది, చంద్రకళ సూర్యకళ బింబం ఇట్లా చకచక అంటుంది, దానికి లోపం లేకుంటే కడుపులా కుళ్ళు కుతంత్రం ఉండి ఆయన గేటు పూసుకొని చిన్నగా గురువుగారు మంగళవారం సోమవారం బంద్ ఉంటున్నారు, వారు వస్తే ఎవరు ఉండరు కదా, వద్దునా, వద్దురా, చీకటరా, ఎవడు ఉండడు, రాత్రి 10ంటికి రా, ఇంకోవాడు ఉండడు. ఏంది అది పిచ్చి లెక్కలు, పిచ్చి కొడుకులు. 10 మందికి హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓ ఆయన వస్తా నేను పెద్ద లీడరు, ఆడ ఫ్లెక్స్లలో చూడలే, ఆడ పెట్టినా పెద్దది ఈగిలిచ్చుకుంటా అంటే నువ్వు ఎవరికి ఏం చేసినావు? ఆయన ఒక హాస్పిటల్ కట్టినావా, లేకుంటే ఒకరికి స్కూల్ కట్టించినావా ఫ్రీగా? నువ్వు కట్టుకుండొచ్చు కోట్లు పెట్టుకొని ఒక బిల్డింగ్. నాకు అవన్నీ కూడా లైన్లో కూర్చోవచ్చు. లైన్ కూడా పెద్దగా ఏముండదు, 5-6 మందికి నేను చూసేది, ఒక 10 మందికి రావాలి, చూపించుకోవాలి. ఆయన టోకెన్ ఉందా అని ఆయన అడుగుతాడు, టోకెన్ లేదు, పీకన్ లేదు, టోకెన్ ఏం రా, టోకెను జీవితానికి సమస్యకు టోకెనా? కూర్చో ఆడ కూర్చో, వాళ్ళు చెప్పేటి విను. గురుగారు మంచోడా చెడ్డోడా, ఇంకా నలుగురు కూడా చెప్తుంటారు కదా టాక్స్, విను. ఆ టాకులు నచ్చకూడదు, లేచి వెళ్ళిపో.
అంతే. వాళ్ళు ఆడ కూర్చున్న వాళ్ళు పాత వాళ్ళు అది ఒకటి ఒకటి చెప్తుంటారు కదా, అయ్యా మేము ఇన్నేళ్ళ నుంచి వస్తున్నాం మాకు ఆయన నచ్చిన అంటాడు, కూసుక్కులవాడు తినరా కూడా మళ్ళీ పోయి తినరా అంతే. ఇక్కడ లైన్ తోటి పని, లైన్ చూస్తా 40 నిమిషాలు టైం ఇస్తా, మంచిగా సంతోషంగా మీరు చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరూ చేసుకొని బాగుపడతారని చెప్పేసి ఆ సంకల్పంతో ఆ ఋషులు మనకు అందించి నిష్కల్మషంగా వాళ్ళు మనకు అందించారు మన గురువులు హిందూ సాంప్రదాయాన్ని. నీకు ఇతర మతాలలో ఏ గురువులు ఏ ఆయుర్వేదాలు ఏ యొక్క దైవం గురించి ఏ యొక్క బ్లాక్ మ్యాజిక్ గురించి ఇటువంటి గురించి అన్నీ రాసిపోలేదు. మన గురువులు రాసిరు, మన హిందూ సాంప్రదాయానికి మన హిందూ గురువులు రాసిండ్రు. ఎందుకంటే అలెగ్జాండర్ గురువు, ఆయన పేరు లెనిన్ అనుకుంటా, అలెగ్జాండర్ గురువు పేరేంది మనకు కూడా తెలియదు అంటారు అలెగ్జాండర్ పేరు. అయితే ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు ఇండియాకు పోతున్నావు కదా యుద్ధానికి పోకురా అని ఆయన సస్తావు నువ్వు అక్కడ పోతే, ఆయన చాలా ఇండియా కర్మభూమి, అరిస్టాటిల్ ఆయన కర్మభూమి, అక్కడ పోకు. ఇలా మా పోరలు అడిగితే తెలుస్తుంది వాళ్ళకి, నేను చెప్తున్నా కదా అరిస్టాటిల్. అయితే అరిస్టాటిల్ని అడిగితే ఆయన ఏమంటాడు, అరే పోకురా అని ఆయన సస్తాం అంటే నిజంగానే చచ్చిపోయిండు ఆయన, జ్వరం వచ్చేసి గోళల్లో అలెగ్జాండర్ మనది ఇండియాలో. అయితే ఆయన దేశాన్ని మొత్తం ప్రపంచం చేయాలని నుండి ఆయన చెప్తాడు, ఇండియా దగ్గర ఇంత భూమి ఇంత మట్టి తీసుకురా ఇండియాలోకి వెళ్ళి, ఇన్ని గంగాజలం తీసుకురా, ఒక గురువును ఆజ్ఞ కోరి మా గురువుగారు రమ్మంటారు, మీకు పాదపూజ చేసుకుంటారంట, మిమ్మల్ని గురువుగా స్వీకరిస్తారంట అని చెప్పేసి అనుజ్ఞ తీసుకొని ఒక గురువును పట్టుకరా సాలరా ఆయన అడిగి, ఇది నీ గురువు దక్షిణ అన్నాడు. అంటే మనది ఎంత పవిత్రమైన గురువులు, ఎంత పవిత్రమైన భూమి మనది, దీన్ని ఉపయోగించుకోండి. కాబట్టి నన్ను కూడా ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నా. జై గురుదత్త.